ఆయన చూపించిన చొరవకి ఆయన ట్రయల్స్ ట్రయల్స్కి మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించిన దానికి ఈ రోజున ఎవడైతే ఛాలెంజ్ ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేయడో దమ్ముంటే చూసుకోండి అని అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు అది వారి మనస్ఫూర్తిగా వారిని వారికి సహకరించిన ఆఫీసర్స్ని కవిత గారిని శ్రీనివాస్ గారిని ఇతర మహేష్ సిఏఎల్ని వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి నా తరపు నుంచి నా అభినందనలు ధన్యవాదాలు మన తెలియజేస్తున్న సందర్భంగా అండ్ ఆ తర్వాత ఇది ఇలాగే ఆగిపోకుండా కొనసాగే విధంగా పరిశ్రమ ఒక్కటిగా ఉంటూ ఆ రోజు సినిమా తీసావు రిలీజ్ అయిపోయింది దాని మన బాధ లేదనుకోకుండా అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మన పరిశ్రమ ఇక్కడ ఎంతో లబ్ధి పొందావు దీనివల్ల మనం అభివృద్ధిలోకి వచ్చాము దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరికీ ఉందని ఒక్క సంఘటితంగా ఒక్కటై పోలీస్ వారిని ఆశ్రయించి వాళ్ళ సహకారం తీసుకుంటూ వాళ్ళకి మనం కాంప్లిమెంట్ చేస్తూ ఇలా ఒకరొకరు సమయం పరుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదో రోజుకి ఇది రూపు మాపటానికి మన ప్రయత్నం మనం చేయొచ్చు అండ్ ఇది ఈ రోజున గ్రేట్ అచీవ్మెంట్ ఈ ఐ బొమ్మ నిర్వాహకుని పట్టుకోవటం అలాగే లాస్ట్ టైం మెడ్రాస్ మెండ్ తమిళ్ బ్లాస్టర్స్ అనే అతన్ని పట్టుకోవటం అలాగే రాష్ట మనకి సిపి ఆనంద్ గారు చెప్పిన దాని ప్రకారం ఒక ఇరవై రెండేళ్ల కుర్రవాడు ఇంటర్మీడ్ చదివిన కుర్రవాడు బీహార్ నుంచి వాడు దాదాపుగా ఎన్నో వందల సినిమాలు వాడు పైరసీ చేసి ఎంతో పెద్ద నష్టం కలిగేశాడు ఈ సంవత్సరం ఆరంభంలో కూడా దివ్రాజు గారి గేమ్ చేంజర్ దగ్గర నుంచి తండేలు అనే సినిమా కానీ ఇలాగ కింగ్డమ్ అనే సినిమా ఓజీ ఇలాంటివన్నీ కూడా బారిన బాధపడి చాలా పెను నష్టం జరిగింది రేపొద్దున రాజమౌళి గారు చాలా పెద్ద సినిమా తీయబోతున్నారు ఆయన అలాంటి వ్యక్తి మూలంగా మన తెలుగు సినిమా ఖ్యాతి ఖండాంతరానికి వెళుతుంది అలాంటి జరుగుతున్నప్పుడు ఇది పెరుగు సవాల్గా ఉంటుంది పెరుగు ముప్పుగా ఉంటుంది కూడా మనకి సో మమ్మల్ని అర్థం చేసుకున్నారు మా బాధను అర్థం చేసుకున్నారు ఇవన్నీ సాధించాల్సింది ప్రభుత్వాలు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లు సో వాళ్ళు చేసి చక్కచక్యగా చేసి ఎంతో సమర్థవంతంగా ఈ సహకరించి ఇది రాబట్టేందుకు మనస్ఫూర్తిగా మరొకసారి ఆ ధన్యవాదాలు తెలియజేసుకున్నారు